హరిస్వామారాధ్య
హరిస్వామారాధ్య
ప్రణత జన
ప్రణత జన
సౌభాగ్య జననీం.
సౌభాగ్య జననీం.
మళ్ళీ
హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం.
పురానారీ భూత్వా
పురానారీ భూత్వా పురానారీ భూత్వా
పురరిపుమపి
పురరిపుమపి
క్షోభమనయత్
క్షోభమనయత్ క్షోభమనయత్.
స్మరోపి త్వాం నత్వా రతినయన
రతినయన
లేహ్యేన వపుషా
లేహ్యేన వపుషా రతినయన లేహ్యేన వపుషా.
మునీనామప్యంతః
మునీనామప్యంతః
ప్రభవతి
ప్రభవతి ప్రభవహి
మోహాయ మహతాం.
మోహాయ మహతాం మోహాయ మహతాం. గురుగారు ఇప్పుడు మధ్య మధ్యలో ఆపి ఆపి చెప్తున్నారు కదా, కట్ చేసి కట్ చేసి చదివేటప్పుడు కూడా అలాగే చదవాలా, ఫుల్ గా చదవాలా?
అంటే నేర్చుకునేటప్పుడు ఇట్లా చదువుకోవాలమ్మా.
ఆ,
చదువుకునేటప్పుడు ఫుల్గా చదువుకోవచ్చు, లేదు ఇలా స్పష్టంగా మనం ఆపాపి కూడా చదువుకోవచ్చు.
ఆ, ఆ.
అంటే మనం చదువుతున్న
ఒక ఒక సెంటెన్స్ ఒక లైన్ లైన్ చదవాలా, లేదంటే ఇలా ఆపి ఆపి చదవాలా అనేది ఒకటి.
అటువంటిది ఏం లేదమ్మా. ఇప్పుడు మా ఇప్పుడు ఏంటంటే నేను మీకు చెప్తున్నాను, మీరు పలుకుతున్నారు కాబట్టి కొంచెం కొంచెం చెప్పాను.
ఆ, ఆ,
అలా కాకుండా నేనే చెప్పాల్సి వచ్చినప్పుడు హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ అలా చదివేస్తాం.
ఉమ్. హరి ఉమ్, ఉమ్, ఆ,
పురరిపుమపి అక్కడే ఆపుతాం.
ఆ, ఆ, ఆ.
అప్పుడు కూడా త్వాం నత్వా అక్కడే ఆపుతాం అప్పుడు కూడా.
ఉమ్, ఉమ్,
రతినయన లేహ్యేన వపుషా.
ఉమ్.
ఇప్పుడు ఒకేసారి నేను అలా చెప్తే మీరు పలకలేరేమో అనుకొని రతినయన అట్లా చెప్తున్నాను.
ఆ, ఆ,
సరేనా అండి?
ఆ, ధన్యవాదాలు, ధన్యవాదాలు గురుగారు.